Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog video వచ్చేసి పొడి సేమ్యాలు, అలాగే పిల్లల గురించి ఒక చిన్ని వ్లాగ్ అండి. సెలవులు వచ్చినప్పటి నుంచి పిల్లలంతా తొందరగా లేవట్లేదు. మా ఇంట్లోనే కాదు, ప్రతి అందరి ఇళ్ళల్లో నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. సెలవుల్లో పిల్లలు అంత తొందరగా లేవరు. దానిపైన ఒక చిన్ని vlog video. మార్నింగ్ ఏంటంటే నేను పిల్లలకి పొడి సేమ్యాలు చేశానండి టిఫిన్ ఐటెంగా. కొద్దిగా జీడిపప్పు, యాలకలు, అలాగే బాదం, పిస్తా వేసేసి సేమ్యాలు ముందుగా ఉడకబెట్టేసి వడగట్టేసి తర్వాత పోపు వేసి ఈ బాదం పిస్తా అన్నీ వేయించేసి తర్వాత కొద్దిగా షుగర్ వేసి పొడి సేమ్యాలాగా చేశాను. టిఫిన్ ఐటెం లాగా ఉంటుంది, అలాగే పిల్లలు కూడా కొద్దిగా స్వీట్ తిన్నట్లు ఉంటుందని చేశానండి. అవన్నీ చేసుకున్న తర్వాత కూడా మా పిల్లల్ని లేవమంటే ఓ గొడవ చేస్తూనే ఉన్నారు. మా పెద్ద పాప లేచి పోయి టీవీ పెట్టుకొని కూర్చోంది. ఆ పాచి ముఖం చూడండి, ముఖం గడగలేదు, ముఖం మీద బొట్టు లేదు, ఏం లేదు. లేచింది పోయి ఆడ కూర్చునింది. చిన్నది లేవమంటే బెడ్ మీద నుంచే కొట్లాడుతూ ఉంది. ఇలా మా ఇంట్లోనే కాదండి, అందరి ఇళ్ళల్లోనే ఇలా కామన్గా జరుగుతూ ఉంది. సెలవుల్లో ఏమంటే పిల్లలకి స్కూల్ టైం కాలేదు, కొద్దిసేపు పడుకోనిలే అని మనము వదిలేస్తాము, వాళ్ళు కూడా నెగ్లెక్ట్గానే ఉంటారు.
It's a very bad habit అండి. ఈ విషయంలో అయితే నేను పిల్లలతో కాంప్రమైజ్ అవ్వను.
ఎంత చెప్పినా పిల్లలు లేవకుండానే అట్లే ముద్దుగా తయారవుతూ ఉన్నారు. holidays కదా అని చెప్పేసి నేను అట్లే ఉంటున్నాను. ఇదైతే చాలా మార్చుకోవాల్సిన పద్ధతి మా ఇంట్లో. మా ఇంట్లోనే అనుకుంటే అందరి ఇళ్ళల్లో అలాగే జరుగుతూ ఉంది. నేను బాగా గమనిస్తూనే ఉన్నాను. 9కి 9:30కి లేచి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని చేసిన సేమియాని తినేస్తూ ఉన్నారు. తర్వాత బలవంతంగా ఒక షార్ట్ చేపించాను. పిల్లలకి ఎక్కువగా టీవీ చూసినా కూడా బాగా బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి ఏదో ఒక పని నా అంతకు నేనే వాళ్ళకి కల్పిస్తూ ఉన్నాను. షార్ట్ చేపించడమా, ఇంట్లో పని చేపించడమా చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే అస్సలు లేవట్లేదండి. ఇది ఇంట్లో నేనైతే పిల్లలతో రాజీ పడలేకున్నాను. today vlog video అయితే ఇదేనండి. పొడి సేమియాలు, అలాగే సెలవుల్లో పిల్లలంతా తొందరగా లేవట్లేదు అన్న దానిపైన ఒక చిన్ని vlog video. మరి మీకు ఈ చిన్ని వ్లాగ్ నచ్చితే మోర్ ఆఫ్ వీడియోస్ కోసం do subscribe my channel. Thank you, thanks to all.